హాయ్ అందరికీ. ఇవేంటో మీకు తెలుసా? ఇవి అడవి దుంపలు. ఈ అడవి దుంపల్ని నిన్న అమ్మ తీసుకొని వచ్చింది. ఈ అడవి దుంపల్ని ఎలా శుభ్రం చేయాలి, ఎలా ఉడకబెట్టాలి అనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఉడకబెట్టిన తర్వాత లాస్ట్కి ఎలా వస్తాయో కూడా మీకు చూపిస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. వీటిని శుభ్రంగా కడుక్కోవడానికి ఎక్కువ నీళ్ళు పడతాయి, ఎందుకంటే ఇవి భూమి నుండి వచ్చినాయి కదా, ఎక్కువ మట్టి ఇసుకతో కలిసి ఉంటాయి కాబట్టి మనం శుభ్రంగా కడుక్కోవాలి. ఎందుకు అని అంటే ఉడకబెట్టి తినేటప్పుడు ఇసుక తగులుతూ ఉంటుంది పంటికి, మంచిగా అనిపించదు. అందుకనే కడుక్కునేటప్పుడే చాలా శుభ్రంగా ఎటువంటి మట్టి లేకుండా మంచిగా కడుక్కోవాలి నీట్గా. చూడండి, ఇప్పుడు ఈ దుంపలన్నీ ఎంత తెల్లగా కడిగానో, ఇవి కడగడానికి ఎంత వాటర్ పట్టిందో చూడండి. ఇప్పుడు ఈ దుంపలన్నింటినీ ఉడకబెట్టుకుందాం పదండి. ఈ ఈ దుంపల్ని మా భాషలో, మా కోయ భాషలో మాటి అంటారు. ఈ మాటిళ్ళల్లో కూడా రెండు రకాలు ఉన్నాయి. ఒకటి పొట్టు మాటి అని, ఒకటి పిరుసు మాటి అని, రెండు రకాల దుంపలు ఉన్నాయి. నా చిన్నప్పటి నుంచి, నా ఊహ వచ్చినప్పటి నుంచి వీటిని నేను తింటాను. మా వాళ్ళు కూడా మా భాషలోనే వీటిని మాటి అనే పిలుస్తారు. dumpalu, gaddalu అనే పేర్లు పెట్టరు, భాషలోనే మాటీలు అని అంటారు. చూడండి ఎంత మంచిగా ఉడికాయో. ఇలా మెత్తగా ఉడకబెట్టుకొని తినాలి. కాకపోతే ఇలా వేడి వేడిగా తినరు, చల్లార్చుకొని తినాలి. ఇప్పుడు ఈ దుంప తిని చూపిస్తాను, దీని టేస్ట్ ఎలా ఉంటుందో. చాలా బాగుంది. ఒకసారి అమ్మని తీసుకొని అడవికి వెళ్ళాక అసలు అమ్మ ఎలా దోవుతుంది దుంపలు అనేది ఒకసారి ఒక ఫుల్ వీడియో తీసి చూపిస్తాను. ఆ వీడియోలో అమ్మ ఎలా తవ్వుతుంది, అసలు దుంప చెట్టు ఎట్లుంటుంది, అవి ఏ రకంగా బయటకు వస్తే ఎలా కనిపిస్తాయి అనేది ఆ వీడియోలో చేసి చూపిస్తాను, చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.